హాయ్ హలో నమస్తే, welcome to Surat Bombay discount store. Surat Bombay discount store నుంచి ఈ రోజు ఏం తెచ్చేసాము? చాలా చాలా స్పెషల్ తెచ్చేసాము. ఎందుకంటే బక్రీద్ ఉంది కదా, బక్రీద్ సందర్భంగా ఈ రోజు మీకు all varieties, hot hot special special varieties. ఈ రోజు మనకి ఫుల్ ఫుల్ మజాగా ఫుల్ విందులాగా ఉంటుంది స్పెషల్ వీడియో. సో ఎవ్వరు మిస్ అవ్వద్దు, స్కిప్ ఎక్కడా చేయొద్దు. చేశారా మీ ఇష్టం, మంచి ఐటమ్ మిస్ అయిపోతారు. సో కొత్తగా చూసే వాళ్ళకి షాప్ అడ్రస్ చెప్తున్నాను. గుంటూరులో ఉంటుందండి, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. ఒక్కసారి అయితే ఇక్కడ లుక్ వేసేయండి. చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ బక్రీద్ సందర్భంగా రీస్టాక్ అయిపోయినాయి. బక్రీద్ సందర్భంగా ప్రైసెస్ కూడా మీకోసం అన్ని ఛాన్స్ ప్రైసెస్, అన్ని కూడా ప్రైసెస్ చాలా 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 తగ్గించేసాము ప్రైసెస్. సో మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ కూడా వచ్చేసింది. ఫస్ట్ అయితే అక్కడ లుక్ వేసేయండి. ఈ ఐటమ్స్ కూడా అన్ని కూడా చాలా చాలా చవక చవక అన్ని చవక ధరల్లో వచ్చేసినాయి మంచి మంచి ఐటమ్స్. ఈ ఐటమ్స్ అయితే మీ అందరికీ తెలుసు, చాలా చాలా హై ప్రైసెస్ అమ్ముతున్నారు మార్కెట్ లో. కానీ మీకోసం బక్రీద్ సందర్భంగా తెచ్చేసే కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్. అరే ఏంటి నూట డెబ్బై ఐదు కదా అనుకుంటున్నారా? Sorry for saying this, just three rupees పెరిగిందండి, ఏం చేయలేము.
Three rupees only.
Three కాదండి, ఫైవ్ రూపీస్ దా పెరిగింది. ఈ ట్రిప్ వరకు త్రీ రూపీస్ అంటున్నాడు, నెక్స్ట్ నుంచి టెన్ రూపీస్ ఎక్స్ట్రా అంటున్నాడు. సో కానీ మీకైతే మాక్సిమం ఎంతవరకు వీలైతే అంతవరకు చేస్తున్నాను. కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్స్ మీకోసం అస్సలు మిస్ అవ్వద్దు. మంచి ఐటమ్స్, కొత్త కొత్త డిజైన్స్ రీస్టాక్ అయిపోయినాయి. ఇవన్నీ కావాలనుకుంటే, ఇవన్నీ చూడాలనుకుంటే షాప్ అయితే విజిట్ చేయండి. సో చూసారు కదా, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఏమన్నాయో ఈ డిజైన్స్ అన్ని కూడా ఒక లుక్ వేద్దాం.
Sure sir.
ఎనిమిది పీసులు ఉంటాయి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది. ఇలా బండిల్ టు బండిల్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ అండి ఇది. కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే.
Yes sir.
ఇట్లా బండిల్ టు బండిల్ తీసుకోవాలండి. మళ్ళీ హాఫ్ ఇస్తారా రెండు ఇస్తారా అనొద్దు. ఒక బండిల్ ఇట్లా మీరు ఎన్ని బండిల్స్ అయినా తీసుకోవచ్చు. పది బండిల్స్ తీసుకోండి, ఇరవై బండిల్స్ తీసుకోండి, ముప్పై బండిల్స్ తీసుకోండి, ఎన్ని బండిల్స్ అయినా తీసుకోండి.
చూడండి ఎంత కలెక్షన్ ఉందో. ఓ
సో ఒక బండిల్ ఖరీదు, ఒక పీస్ ఖరీదు నూట డెబ్బై ఎనిమిది, ఎనిమిది ఇంటూ నూట డెబ్బై ఎనిమిది, ఇట్లా ఎన్నైనా తీసుకోండి.
yes sir.
బక్రీద్ సందర్భంగా ఇస్తున్న special offer. so ఈ నూట డెబ్బై ఎనిమిది రూపాయల్లో ఏం వెరైటీస్ ఉన్నాయి, ఏం డిజైన్స్ ఉన్నాయి, సో ఒక లుక్ వేద్దాం.
Okay sir. ఏం డిజైన్స్ ఉన్నాయి?
ఫస్ట్ అండి, శారీ మొత్తం ఓపెన్ చేసి చూపించలేదు అనుకోవద్దు, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది.
Sure sir. Sari with blouse ఉంటుంది.
so కలెక్షన్ చాలా ఉంది కాబట్టి మనం చూపించాల్సింది. సో బ్రీఫ్ గా వెళ్ళిపోదాం.
Sure sir.
చూడండి, ఫస్ట్ డిజైన్ కొంచెం క్లారిటీగా చూడండి. నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పడుతుందండి ఫస్ట్ డిజైన్.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇది కూడా అంతే నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పడుతుంది.
Okay sir.
ఎనిమిది ఎనిమిది రంగులు వస్తాయండి. చక్కగా ఏది కావాలంటే అది బుక్ చేసుకోవచ్చు. మళ్ళీ శారీ ఓపెన్ చేసి చూపించాలన్న బాధ ఏమీ అవసరం లేదండి. కంటిన్యూగా అమ్ముతూనే ఉన్నాం, ఫుల్ రెస్పాన్స్ వస్తూనే ఉంది. వచ్చిన ప్రతి ఒక్కరు యాభై శారీస్ దాకా తీసుకెళ్లిపోతున్నారు. కాబట్టి మంచి ఐటమ్, నో డౌట్, హ్యాపీగా బుక్ చేసేసుకోండి.
Yes sir.
చూడండి, next item digital special గా ఉంది, Flower matching తో.
So next design third.
ఇవన్నీ కూడా కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే. నెక్స్ట్ Matching చూడండి, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త వెరైటీస్ ఉన్నాయండి.
Yes sir.
చక్కగా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే. చూడండి, ఇది కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంది. ఈ Items అన్ని కూడా చిన్న ఫ్లవర్స్.
Okay.
నెక్స్ట్ వచ్చేసి చిన్న ఫ్లవర్స్.
చిన్న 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 ఫ్లవర్స్ తో ఉంది. స్పెషల్ ఐటమ్.
సో డిజైన్స్ అన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా చాలా డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి.
సో ఈ మోడల్స్ అన్ని చూడాలనుకుంటే మీరైతే గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ విజిట్ చేయండి.
ఇలా ఒక లుక్ వేయండి, పైకి చూపిస్తున్నాము.
నెక్స్ట్ ఐటమ్ అండి, ఇలా ఇలా చూడండి మేడం, ఇలా జస్ట్ దగ్గరగా బ్రీఫ్ గా చూపించండి.
ఇలా కూడా. Yes sir.
ఇదిగోండి, ఇదైతే ఇంకా బాగుంది. డార్క్ మ్యాచింగ్ ఉంది, డిజిటల్ మ్యాచింగ్ ఉంది, చిన్న ఫ్లవర్స్, బార్డర్ మ్యాంగో ఉంది.
డిజిటల్స్ ఉన్నాయి,
ఇదైతే లైట్ కలర్స్ మ్యాచింగ్ ఉంది, ఇది డార్క్ మ్యాచింగ్ ఉంది.
లైట్ కలర్స్.
అన్ని కూడా ఇదైతే కొంచెం డిఫరెంట్ షేడ్ గా ఉంది, డిఫరెంట్ డిజైన్.
అవును, ఐస్ క్రీమ్ చార్టు, ఇలా కాంట్రాస్ట్ బార్డర్స్.
ఓ ఐస్ క్రీమ్ చార్ట్, ఇది కూడా చాలా చాలా స్పెషల్ గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా మోడల్స్. ఇది కూడా డార్క్ మ్యాచింగ్ చాలా చాలా స్పెషల్ గా ఉంది.
Yes sir.
ఇంకా ఒక్కసారి ఒక లుక్ వేయండి. నెక్స్ట్ వేరే ఐటమ్ లోకి వెళ్ళిపోదాం. ఇవన్నీ కూడా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు పడతాయండి. మినిమం ఎనిమిది తీసుకోవాలండి, మళ్ళీ Set set wise గా తీసుకోవాలి.
అంటే సెట్, ఒక set.
ఇవన్నీ కూడా నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఛాన్స్ ప్రైస్. మీకోసం బక్రీద్ సందర్భంగా ఇస్తున్న ఛాన్స్ ప్రైస్ కేవలం నూట డెబ్బై ఎనిమిది రూపాయలు మాత్రమే. ఆఫర్ ని వాడుకోండి, మంచి లాభాలు పొందండి.
Yes sir. Collection sir.
So next మీకోసం చెప్పాను కదా, బక్రీద్ సందర్భంగా ఇస్తున్న బక్రీద్ స్పెషల్ డిస్కౌంట్ ఆఫర్స్ తో ఇస్తున్న మరొక స్పెషల్ ఐటమ్ చూడండి.
Okay.
ఐటమ్ అయితే
So Bakrid special video and మనకి స్పెషల్ ప్రైజెస్, స్పెషల్ డిజైన్స్,
తెలుసు కదా, మస్త్ అంటే మస్త్ ట్రెండింగ్ ఉన్న ఐటమ్, మస్త్ అంటే మస్తు స్పెషల్ ఆఫర్ లో ఇస్తున్నాను.
plain sari
చూడండి, ఈ ఐటమ్ వచ్చేసరికి శారీ కూడా కంప్లీట్ గా స్టాక్ అయితే ఫుల్ డిమాండ్ ఉంది.
గొడవలైపోతున్న కలెక్షన్ అండి, బాగా ట్రెండ్ ఉంది. ఫుల్లీ సార్ అసలు.
చాలా చాలా మంది కస్టమర్ రిపీట్ రిపీట్ ఆర్డర్ పెడుతున్నారు, కానీ స్టాక్ అందించలేకపోతున్నాము.
ఎస్ సార్.
చాలా అంటే చాలా స్టాక్ ఉందండి, కానీ షార్టేజ్ ఉంది.
అవును
చాలా కస్టమర్స్ చూడండి, ఇదైతే శారీ అంతా ప్లేన్ వస్తుంది, బార్డర్ కూడా లేస్ వర్క్ స్పెషల్ గా వస్తుంది.
అవునవును.
బ్లౌజ్ చూడండి, సూపర్ గా ఉంది కదా.
వర్క్ బ్లౌజ్.
ఈ బ్లౌజ్ ఐటమ్ వచ్చేసరికి కలర్స్ మ్యాచింగ్ చూద్దామా?
Sure sir.
Price చెప్తే గిర్రం తిరుగుతుంది మీకు, అలాంటి స్పెషల్ ప్రైస్ లో ఇస్తాను ఈ ఐటమ్. ఎందుకంటే Bakrid సందర్భంగా ఇస్తున్న స్పెషల్ ఐటమ్.
Okay sir. Okay sir.
ఈ ఐటమ్ వచ్చేసి ఫస్ట్ ఏం కలర్స్ మ్యాచింగ్ అవైలబుల్ ఉందో ఒక్కసారి Look చేద్దాం.
Okay.
First colour, second colour, third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, already eighth colour open చేసాం.
Purple చూసాం, navy blue, okay, tomato red, bottle green, maroon red, black colour. Okay sir. Chocolate shade.
ఎయిట్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉంది. చూసారు కదా, ఎనిమిది కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో ఉంది ఈ ఐటమ్.
Yes sir.
Price చెప్పనా? కేవలం మీకోసం ఇస్తున్నాను రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు, two Forty nine కే ఈ స్పెషల్ ఆఫర్ బక్రీద్ సందర్భంగా.
బా super price.
సో Offer ని వాడుకోండి, చక్కగా పర్చేజ్ చేయండి.
Sure sir.
Guntur city market Surat Bombay store లో మంచి లాభాలు పొందండి.
Okay sir.
కేవలం టూ ఫార్టీ నైన్ కే ఈ special chart, eight colours matching, eight into two forty nine.
Yes sir.
Next మరొక ఐటమ్ ఏమి ఇస్తున్నాను బక్రీద్ సందర్భంగా వాచ్ చేద్దాం.
షూర్ ఏం సార్?
నెక్స్ట్ మీకోసం మంచి బంపర్ స్పెషల్ ఆఫర్
ఫుల్ trending అండి ఈ డిజైన్స్ కూడా. మనకి వచ్చరికి తోలు బొమ్మల డిజైను.
స్పెషల్ ఉంటుందండి ఐటమ్ వచ్చేసరికి.
Okay.
ఇది వచ్చేసి pure georgette, Complete గా చాలా మెత్తటి quality pure georgette item.
Yes sir. Okay.
ఈ ఐటమ్ చూసారు కదా, చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది. డిజైన్ స్పెషల్, మోడల్ స్పెషల్, చాలా లేటెస్ట్ ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకోసం ఇస్తున్నాను స్పెషల్ బక్రీద్ సందర్భంగా Special price.
Yes sir.
అయితే దీని బ్లౌజ్ ఎలా డిజైన్ చేశారో ఒకసారి చూద్దాం.
ఆ బ్లౌజ్ వాచ్ చేయలేదు ఇంకా మనము.
ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉందండి.
సో బ్లౌజ్ కూడా ఒక లుక్ అయితే వేసేసేయండి.
కాంట్రాస్ట్ బ్లౌజ్ చాలా స్పెషల్ గా ఉంది.
పక్కా ఇప్పుడు అసలు ఈ వైట్ కాన్సెప్ట్ బాగా అసలు. Okay
hands కూడా ఫుల్ హెవీ వస్తుంది ఈ special item.
okay sir,
First అయితే దీంట్లో ఏం కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయో ఫస్ట్ ఒక లుక్ వేద్దాము. దీంట్లో ఉన్న కలర్స్ ఏంటో చూద్దాం.
sure sir.
First అయితే colours match.
Navy blue colour and bottle green colour same అయితే వస్తుంది.
blouse అయితే కామన్ గా ప్రతిదానికి అదే బ్లౌజ్ వస్తుందండి. చూడండి చక్కగా కలర్స్, మంచి మంచి Colours తో మంచి మంచి వెరైటీతో ఈ ఐటమ్ అయితే మీకోసం రెడీగా ఉంది.
Peacock blue colour. Wow, super.
Six colour special matching.
Yes sir.
So ఈ సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకోసం ఏం ప్రైస్ లో ఇస్తున్నాము?
Yes sir, price three zero nine.
కేవలం three zero nine. Six into three zero nine, మూడు వందల తొమ్మిది రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్ మీకోసం.
Yes sir,
so next ఇంకా ట్రెండీగా ఉన్న ఇంకా మోడల్స్ ఏమేమి ఉన్నాయో ఈ బక్రీద్ సందర్భంగా ఒకసారి ఇంకో లుక్ వేద్దాం.
sure.
So జిమ్మిచ్చులో మీకోసం మొత్తం ట్రెండీ కలెక్షన్ తెచ్చేసాను. జిమ్మిచ్చులో కూడా అతి తక్కువ ధరలో మంచి క్వాలిటీలో మీకు మంచి లాభం వచ్చేలాగా బక్రీద్ సందర్భంగా తెచ్చేసాను జిమ్మిచ్చులో స్పెషల్ వెరైటీస్. చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మొత్తం కూడా full Work Sari అంతా కూడా టోటల్ గా స్పెషల్ వర్క్ ఉంటుందండి.
Special variety from Jimmy Choo sarees. Yes sir.
ఈ ఐటమ్ ప్లస్ బార్డర్ చూడండి, లేస్ బార్డర్ కూడా చాలా అట్రాక్షన్ గా ఉంటుంది.
Yes sir.
ఈ స్పెషల్ ఐటమ్ కి శారీ అంతా కూడా టోటల్ గా ఫుల్ గా స్టోన్ వస్తుంది. మరి ఇంత హెవీ వర్క్ శారీకి మరి బ్లౌజ్ ఎలా ఉండాలో కూడా చూడాలి కదా. బ్లౌజ్ చూడండి, ఇంత హెవీ వర్క్ శారీకి బ్లౌజ్ వచ్చేసరికి చాలా చాలా స్పెషల్ బ్లౌజ్ వచ్చేసింది.
Yes sir. Wow, blouse అదిరిపోయింది.
ఫుల్ వైట్ లో ధూమ్ ధామ్ చేయడానికి స్పెషల్ వర్క్ బ్లౌజ్ వచ్చేసింది.
సూపర్ ఉందండి.
మరి వీటిలో కలర్స్ ఏమున్నాయి? సో సిక్స్ కలర్స్ ఉన్నాయి. సిక్స్ కలర్స్ చూద్దాము.
ఆరు రంగులు.
వీటిలో అయితే సిక్స్ కలర్స్ కూడా చాలా బాగుంటుందండి.
ఇది మెటీరియల్ కూడా వెరీ షైన్ అండి, చాలా బాగుంది. ఓకే, పికాక్ గ్రీను, నెమలి పింఛం గ్రీన్ కలర్ సూపర్ ఉంది. మ్యాంగో ఎల్లో షేడు, అలానే బాగా మంచి రెడ్ అండి.
సిక్స్ కలర్స్ డార్క్ మ్యాచింగ్ ఉంది. So ఇంత హెవీ వర్క్ శారీ అంతా, ఎంత Stone work, blouse ఎంత హెవీ వర్క్.
Really sir, very shiny. Pink.
సో ఎంత అనుకుంటున్నారా? మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎక్కువ రేట్లు కొనొద్దు, బయట మోసపోవద్దు, వ్యాపారం చెడగొట్టుకోవద్దు. ఎంత హెవీ వర్క్ ఉన్న బ్లౌజ్, ఎంత ఫుల్ స్టోన్ వర్క్ ఉన్న జిమ్మిచూ శారీ నేను ఎంతకి ఇస్తున్నానో తెలుసా? సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి, అది కూడా బక్రీద్ సందర్భంగా కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే, కేవలం త్రీ సెవెంటీ నైన్ కే మీ చేత సూపర్ అనిపించేలాగా మరొక స్పెషల్ ఐటమ్ కేవలం three seventy nine, six into three seventy nine.
Yes sir. అబ్బా సూపర్. బక్రీద్ స్పెషల్ అదిరింది. Yes sir.
So చూసారు కదా, మస్తు ఆఫర్ ఉంది కదా. నెక్స్ట్ ఇంకా మీ చేత సూపర్ సూపర్ అనిపించుకుంటానికి ఇంకా జిమ్మిచ్చులో రెండు రకాలు ఉన్నాయి.
Wow, sure.
ఆ రెండు రకాలు కూడా చూసేద్దాం. మనం చూసారు కదా, ఇప్పుడు రెండో రకం చూద్దాం.
Yes sir.
రెండో వెరైటీ ఇంకా అదిరిపోతుంది. ఈ రోజు బక్రీద్ సందర్భంగా ఒకదాన్ని మించిన ఒకటి వెరైటీస్ ఉండబోతున్నాయి. సో జిమ్మిచ్చులో first super best light chart. Light chart అయితే మస్తు ఉంటుందండి.
Light chart. Yes sir.
ఒక ఐటమ్ మీకు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. లైట్ చార్ట్ వెరైటీ ఎలా ఉండబోతుంది? డార్క్ Chart చూసారు కదా, ఇప్పుడు లైట్ చార్ట్ చూడండి.
Yes sir. అవును సార్, అవును.
టోటల్ గా శారీ అంతా కూడా కంప్లీట్ ఇది కూడా ఫుల్లీ స్టోన్ వర్క్ వస్తుందండి. కంప్లీట్ గా చాలా స్పెషల్ గా బార్డర్ చూడండి, చాలా స్పెషల్ లేస్ వస్తుంది. సో ఈ ఐటమ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తున్నాను, మోడల్ ఎలా ఉంటుంది ఏంటి అని చూడండి. ఇది కూడా శారీ అంతా కూడా కంప్లీట్ గా full work.
Full loaded stones.
ఈ రోజు మనం ఏది ఓపెన్ చేసిన జిమ్మిచ్చులో అన్ని కూడా టోటల్ కూడా ఫుల్ వర్కులే, మొత్తం కూడా ఫుల్ వర్కులే.
Full. Yes sir.
Bakrid special సందర్భంగా అన్ని కూడా అన్ని కూడా అందుబాటు ధరలోనే చాలా చాలా తక్కువ రేట్లు. చూస్తున్నారు కదా చక్కగా దీని బ్లౌజ్ చూడండి. ఇదైతే బోర్డర్ కూడా చాలా కట్ వర్క్ స్పెషల్ వస్తుంది. అయితే దీంట్లో ఏం కలర్స్ ఇచ్చాడు? దీంట్లో కూడా చక్కని స్పెషల్ కలర్స్ వచ్చినాయండి. చూడండి, కలర్స్ మ్యాచింగ్, బ్లౌజ్ కామన్ ఉంటుంది ప్రతి దానికి. చూడండి, కలర్స్ మ్యాచింగ్ అయితే అద్దరిపోతుంది, కలర్స్ మ్యాచింగ్ అయితే అద్దరిపోతుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి స్పెషల్ గా సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. చూసారు కదా సిక్స్ కలర్స్ ఎలా ఉన్నాయి?
So overall గా
ఇందాక డార్క్ డార్క్ లైట్ కి రైట్ రెండు కూడా హడావిడి చేసేస్తున్నాయి బక్రీద్ స్పెషల్ సందర్భంగా.
Super sir.
సో లైట్ కావాలంటే లైట్ బుక్ చేసుకోండి, డార్క్ కావాలంటే డార్క్ బుక్ చేసుకోండి, రెండు కావాలనుకుంటే రెండు బుక్ చేసేసుకోండి, రెండు బుక్ చేసుకోండి.
రియల్లీ
మస్తు అంటే మస్తు బిజినెస్ బాగా జరుగుతుంది, మంచిగా లాభాలు వస్తాయి.
అవును.
ఈ ఐటమ్, ఈ special item cut work border ఉంది కాబట్టి కొంచెం ప్రైస్ ఉంటుంది, కేవలం ఫోర్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే.
Yes sir. Four twenty nine only.
ఇది కూడా మీకు చాలా అందుబాటు ధరలోనే ఇచ్చేసాను, కేవలం నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
Super sir అసలు.
శారీ అంతా ఫుల్ అంటే ఫుల్ ఫుల్ స్టోన్. సో ఈ బక్రీద్ స్పెషల్ సందర్భంగా మరొక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను, అస్సలు మిస్ అవ్వద్దు, అస్సలు స్కిప్ చేయొద్దు, special video.
Sure sir.
Next Bakrid Bakrid వచ్చేసింది. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీ ఇంట సంబరాల కోసం, మీ ఇంట మంచి లాభాల కోసం మన సూరత్ బాంబే నుంచి మస్తు వెరైటీ వచ్చేసింది.
Okay sir.
ఈ ఐటమ్ జిమ్మిచ్చిలో మరొక సరికొత్త వెరైటీ ఐటమ్ చూడండి. లేస్ వర్క్ కానీ బోర్డర్ కానీ చాలా చాలా స్పెషల్ గా ఉంది కదా. ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, ఫుల్ స్టోన్ వర్క్, శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ స్టోన్ వర్క్.
Full stone, border stone, middle stone.
ఈ item కూడా Full stone work ధూమ్ ధామ్ హడావుడి చేయడానికి వచ్చేసింది మన సూరత్ బాంబే నుంచి మరొక స్పెషల్ ఐటమ్.
Yes sir.
అయితే దీని బ్లౌజ్ ఎలా ఉండబోతుంది? దీని బ్లౌజ్ అయితే కంటిన్యూ వచ్చేస్తుంది. ఐటమ్ వచ్చేసరికి మీరు ఇక్కడ ఒకసారి లుక్ వేసేయచ్చు చక్కగా.
ఓకే సార్. సో క్యాటలాగ్ అనేది ఒకసారి అయితే వాచ్ చేసేయండి. కంప్లీట్ ఈ రోజు అంతా కూడా జిమ్మీచూలో లోడెడ్తో and three designs.
six colour Special matching తో వస్తుందండి. శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ వర్క్. బ్లౌజ్ బ్లౌజ్ కూడా హ్యాండ్స్ కి ఇలా వర్క్ వస్తుందండి. సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ తో వస్తుంది. ఈ ఐటమ్ అయితే బాక్స్ లో వస్తుందండి, చక్కగా ఇట్లాగా బాక్స్ వెరైటీలో వస్తుంది.
So box packing.
ఫోటో కవర్ ఇట్లా Box ఆకర్షణీయమైన బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
Yes sir.
సిక్స్ కలర్ స్పెషల్ మ్యాచింగ్ చూసారు కదా, సిక్స్ కలర్స్ ఎలా ఉండబోతున్నాయో. ఇదిగోండి Six colours కూడా
Yes sir. Peacock green, bottle green, tomato red and మనకి మెరూన్ కలర్, అలానే purple, green.
సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు మంచి లాభాలు రెడీగా ఉండడానికి కోసం రెడీ అయిపోయింది. Surat Bombay Discount store లో six colours special matching.
Yes sir.
Price price మీకోసం మళ్ళీ ఇస్తున్నాను స్పెషల్ ఆఫర్ కింద కేవలం four eighty nine, నాలుగు వందల ఎనభై తొమ్మిది రూపాయలకే మీకోసం మళ్ళీ ఈ స్పెషల్ ఐటమ్ అందించేస్తున్నాను.
Price time four eighty nine.
సో అస్సలు మిస్ చేసుకోవద్దు.
Okay sir.
Single colour special matching.
Okay sir.
Full demand ఉందండి ఐటమ్ కి. ఎన్ని సార్లు వచ్చినా అన్ని సార్లు అయిపోతూనే ఉంది.
Black and white colour combination.
ఇది చాలా బాగుంటుంది, trendy Collection.
Yes sir.
ఇప్పుడైతే మస్తు ఇన్స్టాగ్రామ్ లో అయితే, ఆన్లైన్ లో అయితే అసలు ఎంత ఫాస్ట్ గా, కానీ ఎంత కాస్ట్ చెప్తున్నారంటే చాలా చాలా కాస్ట్ చెప్తున్నారు. కానీ రీసెల్లర్స్ కి మనం ఏంటంటే రీసెల్లర్స్ కి బెస్ట్ ప్రైస్ ఇవ్వాలి కదా Surat Bombay నుంచి.
Yes sir.
సో మీకోసం బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. పళ్ళు చూడండి, Kalamkari special పళ్ళు.
సో పళ్ళు. Yes sir. పళ్ళు.
ఈ పళ్ళు నెక్స్ట్ శారీ అంతా కూడా ఫ్లవర్ మ్యాచింగ్. ఈ ఫ్లవర్ మ్యాచింగ్ కూడా కంటిన్యూగా శారీ అంతా ఉంటుంది. చూడండి, Sari అంతా కూడా కంటిన్యూగా ఫ్లవర్ మ్యాచింగ్ ఉంటుంది.
Yes sir. ఓకే.
ఈ ఐటమ్ వచ్చేసరికి మీకైతే చాలా చాలా రీజనబుల్ ప్రైస్, బెస్ట్ ప్రైస్ ఇస్తున్న బ్లౌజ్ అండి.
బ్లౌజ్
చూసారు కదా ఐటమ్ అంతా కూడా ఎలా ఉంది, మస్తు అంటే మస్తు ఉంది కదా. ఇది వచ్చేసి only black and white special, colour matching లేదు, ఓకేనా? Only black and white special. ఈ ఐటమ్ మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి మనం ఇస్తున్నాము స్పెషల్ ప్రైస్ కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే.
two double nine only.
రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న Bakrid special offer.
Okay sir.
Next మరొక ఐటమ్ చూద్దాం.
So two double nine into five.
అటు నేను కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక special item.
Yes sir. Okay sir. So మరొక స్పెషల్ అండి. ఈరోజు వీడియో మొత్తం మీరు కనుక చూసుకున్నట్లయితే మొత్తం అన్నీ కూడా.
ఎక్కడ చూసినా ఒక్కటే హడావుడండి ఈ చీర, మామూలు హడావుడి చేయట్లేదు.
ఎస్ సార్. అవును.
కానీ ఐటమ్ కూడా అట్లానే ఉంది. ఐటమ్ కూడా మస్తు అంటే మస్తు ఉంది ఐటమ్ కూడా. ఈ ఐటమ్ చాలా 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 స్పెషల్ గా ఉందండి. పర్టికులర్ గా ఈ కలర్, ఇదే కలర్ కావాలి, స్పెషల్ కలర్ కావాలి, మాకు ఎక్కువ ఇదే కలర్స్ అడుగుతున్నారు అనుకుంటే ఇదే కలర్ బుక్ చేసుకుని మినిమం ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న special offer five forty nine.
Yes sir. Five five forty nine into five.
అయితే ఒక్కసారి ఈ ఇప్పుడు నేను చూపించే బ్లౌజ్ కి ఒక స్పెషల్ ఉంది. జనరల్ గా ఈ ఐటమ్ కి కలర్స్ మ్యాచింగ్ లో వస్తుంది ఈ బ్లౌజ్, ఈ స్పెషల్ కలర్ కి వస్తుంది ఈ బ్లౌజ్.
ఓకే సార్.
అదేంటి రెండు ఒకటే అనుకుంటున్నారా?
Okay okay.
కాదు కాదు, ఒక చిన్న తేడా ఉంది.
చిన్న వేరియేషన్ ఉందా?
చూడండి, ఈ బార్డర్ చూడండి, ఈ బార్డర్ చూడండి.
Okay right. Border border.
So కొంచెం వేరియేషన్ ఉంది. ఇది వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ ఇస్తున్నాడు ఈ blouse, six colours matching ఇస్తున్నాడు ఈ బ్లౌజ్.
Okay sir.
మీకు ఇస్తున్నాను ప్రైస్ కేవలం ఐదు వందల పంతొమ్మిది.
ఐదు వందల పంతొమ్మిది.
సిక్స్ కలర్స్ వస్తే సిక్స్ కలర్స్ చూపిస్తా. కానీ సింగిల్ కలర్ కావాలి, స్పెషల్ కలర్ కావాలనుకుంటే ఎక్స్ట్రా కట్ వర్క్ వస్తుంది.
ఓకే.
బ్లౌజ్ కి ఎక్స్ట్రా కట్ వర్క్ వస్తుంది, ఎక్స్ట్రా వర్క్ ఉంటుంది. కొంచెం ప్రైస్ కేవలం Five forty nine, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి ఈ స్పెషల్ వర్క్ అనేది వస్తుంది.
Yes sir. Five forty nine only. సో ఈ వర్క్ బ్లౌజ్లో మనకి సేమ్ ఈ ఒక్క కలరే ఉంటుంది, గమనించండి.
ఇది ఒక్క కలరేనండి, ఇది ఒక్క కలర్ మ్యాచింగ్ లోనే వస్తుంది.
మినిమం ఐదు తీసుకుంటే ఇస్తాము.
ఫైవ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే.
Yes sir.
Okay, ఇది స్పెషల్ కలర్ అన్న ఐదు ఇస్తావు, ఐదు నలభై తొమ్మిది క్లియర్.
అవును.
దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూపించండి. కలర్స్ మ్యాచింగ్ చూపిస్తా. వీటిలో వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది.
ఓకే.
చూడండి, కలర్స్ కూడా అదిరిపోతాయి.
సో ఇది ఐదు వందల పంతొమ్మిదిలో మీకు కలర్స్ చూపిస్తున్నాము, గమనించండి.
ఐదు వందల పంతొమ్మిది సిక్స్ కలర్స్ తీసుకున్న వాళ్ళకి, ఇట్లా సిక్స్ మ్యాచింగ్ తీసుకున్న వాళ్ళకి ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఐదు వందల పంతొమ్మిది, ఫైవ్ నైన్టీకి ఈ six colours special matching.
పంతొమ్మిదిలో కలర్స్. లెవెండర్, చిలకపచ్చ, లెమన్ ఎల్లో. Yes sir.
So ఎవరు మిస్ చేసుకోవద్దు. ఈ ఐటమ్ అయితే ధూమ్ ధామ్ నడుస్తుంది. ఈ బక్రీద్ కి పర్టికులర్ గా మీకైతే ఇంకా మంచిగా నడుస్తుంది, ఇంకా మంచి లాభం పరిగెత్తుకుంటే మీ దగ్గరకు వస్తుంది.
ఇది real sir.
చూసారు కదా వెరైటీస్. ఇంకా మీరు ఎక్కువ వెరైటీస్ చూడాలి, ఎక్కువ మోడల్స్ చూడాలి, ఎక్కువ క్యాటలాగ్స్ చూడాలి, ఎక్కువ కొత్త ఐటమ్స్ చూడాలనుకుంటే మీరైతే చక్కగా గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి. ఒక్కసారి గుంటూరులో ఉన్న సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ని విజిట్ చేయండి, మీకు మంచి మంచి ఐటమ్స్ ఖచ్చితంగా దొరుకుతాయి. So please visit once. లేదు దూరంగా ఉన్నామంటే ఖచ్చితంగా మీరు మాకు చక్కగా ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, చక్కగా ఆర్డర్ లో ఆన్లైన్ లో ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మరొక స్పెషల్ ఐటమ్ తో, మళ్ళీ మరొక స్పెషల్ ఆఫర్స్ తో, మళ్ళీ మంచి మంచి వెరైటీస్ తో మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉందామండి. Surat Bombay discount store, Guntur. Next మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం.
Thank you so much.